రోడ్డు మీద అందమైన వ్యక్తి కనబడగానే అప్రయత్నంగా మన చూపులు అక్కడ ఆగిపోతాయి. కళ్ళు అభినందిస్తాయి. అంతరంగం ఆహా ఏమందం అని అనుకుంటుంది. అలాగే వైకల్యంతో ఉన్న వ్యక్తి కనబడిన చూపు లిప్తకాలం ఆగుతుంది. ఆ పైన ఆ చూపులో జాలి, సానుభూతి స్పష్టంగా కనబడడం జరుగుతుంది. ఆ జాలి, సానుభూతి అనే వాటిని పక్కకి తోసేసి వావ్ శభాష్ అనుకునే స్థాయికి దివ్యాంగులు ఎదగాలి, ఎదిగి తీరాలి అని భావించి ఆ పని తమ నుండే ప్రారంభించేవారు కొంతమంది ఉంటారు. అలాంటి వారిలో శేఖర్ ఒకడు. ఉల్ల శంకరయ్య లక్ష్మిల చివరి కొడుకు శేఖర్. తండ్రి శంకరయ్య ఇస్నాపూర్లోని పెన్నార్ స్ట్రీట్లో చిన్న ఉద్యోగి కాగా తల్లి గృహిణి. అన్నలిద్దరూ నార్మల్గానే పుట్టిన శేఖర్ ఆర్థో ప్రాబ్లంతో పుట్టాడు. వేళ్ల మీద వంకరిగా అడ్డదిడ్డంగా నెమ్మదిగా నడిచే అతనికి పరిగెత్తి ఆడే పిల్లల్ని చూస్తే ముచ్చటగా అనిపిస్తూనే తను అలా పరిగెత్తలేడే అన్న మదనగా కూడా ఉండేది. తిరుపతిలోని బరోడా ఆసుపత్రిలో శేఖర్కి వైద్యం జరిగింది. రకరకాల నూనెల మర్దన, బెల్టులు పట్టీలు కట్టడం బాధాకరంగా విలవిలలాడించే నొప్పిగా తిమ్మిరి తిమ్మిరిగా తోచి రాత్రిళ్ళు భరించలేక భోరున ఏడ్చేవాడు. తర్వాత సిమెంట్ కట్టడంతో నలభై ఐదు రోజుల అవస్థ తర్వాత అమాంతంగా పరిగెడతాను అని ఆశించిన అబ్బాయి ఆశ నిరాశయింది. ఎనభై రోజులు మందులు వాడడం అయ్యాక స్టాండ్తో నడవడం అలవాటు చేశారు. రెండేళ్ల పాటు అదంతా నరకంలో ఉన్నట్టు శారీరక మానసిక బాధ కలిగేది. ఆ బాధని పళ్ళ బిగువున ఆపుకోవడానికి కారణాలున్నాయి. కుంటోడా అనే పిలుపుకు తాను దూరమవుతాడు అన్నది మొదటి ఆశావాదం కూడిన ఆశ కాగా, ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళలేని కాళ్ళు అన్నల్ని బతిమాలాడి సైకిల్ ఎక్కించుకోమనే స్థితి పోతుందన్న ఆశావాదం అతనికి ధైర్యాన్నిచ్చాయి. ధైర్యాన్ని కూడగట్టుకో, బలాన్ని పుంజుకో అని మౌనంగా తెలియచేశాయి. చదువు ఎంత బాగా సాగితే, చదువులో నువ్వు ఎంతగా ఎదిగితే అంత ఎత్తుగా ఉన్నతంగా ఒదిగిపోతావు. అలా ఒదిగిపోయి ఉన్న నిన్ను ఆహా అని సమాజం మెచ్చుకుంటుంది, గౌరవిస్తుంది అని నిత్యం చెప్పిన నాన్న, దేవుడు నీ వెనకే ఉంటాడు, నిన్ను ముందుకు నడిపిస్తాడు, కష్టపడు, నిరాశగా కాక ఆశావాదంతో నడు అని చెప్పిన తల్లి మాటలు శేఖర్కి కొండంత ధైర్యాన్ని ఇచ్చాయి. వంకరగా నడిచే స్థాయి వచ్చిన తన కాళ్లతో తను సాగే స్థితి కలిగినందుకు సంతోషం అనిపించింది. వంకరగా నడిస్తే ఏం, నా కాళ్లతోనే కదా నేను నడుస్తున్నాను, కూలబడిపోలేదు, డేకట్లేదు, పాకట్లేదు, అది చాలు నాకు అనుకున్నాడు. తనకి తానే ధైర్యం చెప్పుకున్నాడు. వంకరగా కాళ్ళుంటే ఏం, వాహనాలు నడపడానికి అది అడ్డంకి కాదు, కానే కాదు అని ఎంచి సైకిల్ తొక్కడం నేర్చుకున్నాడు శేఖర్. బడికి, గుడికి, షికారుకి, సినిమాకి సైకిల్ సగౌరవంగా తీసుకెళ్లేది. సైకిల్ మించి కింద పడిన రోజులున్నాయి. నడుస్తూ కింద పడినప్పుడు కలిగిన బాధ కంటే సైకిల్ మించి కింద పడినప్పుడు కలిగిన బాధ తక్కువనే చెప్పాలి. ఆ విషయం ఇంట్లో ఎవరికి కూడా చెప్పేవాడు కాదు. ఎందుకంటే సైకిల్ తన నేస్తం, తనని ముందుకు నడిపించే అస్త్రం. అలాంటి సైకిల్ మించి పడితేనే, పదిసార్లు పడితే చాలేనా, పదకొండోసారి పదుగురిలో ప్రత్యేకత కలిగేలా ఉంటాను అనుకుంటూ వచ్చిన శేఖర్ అలాగే సైకిల్ మీద సాగుతూనే ఎదిగాడు. ఇంటర్లో ఎంతో మంచి మార్కులు పొందాడు. వికలాంగుల పిలుపు మాసపత్రిక సంపాదకుడు కొల్లి నాగేశ్వరరావు రవీంద్ర భారతిలో ప్రతిభా పురస్కారాన్ని ఆ విషయం మీద ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో పటాన్ చెరువు జడ్పీటీసీ గడల శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో జరిగిన ప్రపంచ వికలాంగుల దినోత్సవం వేడుకల్లో భాగంగా ఉత్తమోత్తమ విద్యార్థిగా ఎదిగిన శేఖర్ని చాలా సముచితంగా సాగాడని చెప్తూ అతన్ని అభినందిస్తూ సత్కరించడం జరిగింది. హైదరాబాద్లో ఎంటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్న అతను తను బాగా సెటిల్ అయిన తర్వాత తన తోటి వారిని పైకి తీసుకొచ్చడమే తన ఆశయం అని చెప్తూ వచ్చాడు. అయితే వాళ్ళు ఎదగాలి అంటే ముందు తను విద్య ద్వారా ఎదగాలన్న విషయాన్నే వారందరికీ తెలియజేస్తాను లక్ష్యంగా చేసుకుని ఆ కారణంతోనే నా చదువు అవ్వడం, నా ఉద్యోగంలో కాలు పెట్టడం అయ్యాక అవే మొదటి పనులు అని చెప్పిన శేఖర్ని ఆశీర్వదిద్దాం. అతని ఆశయం తప్పకుండా నెరవేరాలని మనసా వాచ కర్మణ అభిలషిద్దాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన దివ్యాంగ సామాజిక వేదికకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ డాక్టర్ శోభా గురజాడ.